నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అసలు కంపెనీలు పబ్లిక్గా ఎందుకు మారతాయి, అంటే స్టాక్ మార్కెట్లోకి ఎందుకొస్తాయి?
అవును, ఇది చాలా మందికొచ్చే సందేహమే.
దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే అసలు ఒక వ్యాపారం ఒక చిన్న ఆలోచన నుంచి పెద్ద కంపెనీగా ఎలా ఎదుగుతుందో చూడాలి కదా.
కరెక్ట్. ఆ ప్రయాణం తెలిస్తే ఈ ఐపీఓ దగ్గరికి ఎందుకొస్తారో బాగా అర్థమవుతుంది.
సరే, మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఒక కల్పిత కంపెనీ కథ తీసుకుందాం. ఆ, సేంద్రియ కాటన్ టీషర్ట్లు తయారు చేసే కంపెనీ అనుకుందాం.
ఓకే, మంచి ఉదాహరణ. చెప్పండి.
ఒక యువ పారిశ్రామికవేత్త, మంచి ఐడియా ఉంది, స్టైలిష్గా ఆర్గానిక్ కాటన్తో టీషర్ట్లు. కానీ స్టార్ట్ చేయటానికి డబ్బుల్లేవు. ఇది కామన్ స్టోరీనే.
అవును, చాలా కామన్.
మరి ఫస్ట్ స్టెప్ ఏంటి? డబ్బు. సొంత డబ్బు, బహుశా ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవటం, అంతేనా?
అక్కడే మొదలవుతుంది. కానీ చాలాసార్లు అది సరిపోదు. వ్యాపారం ఇంకా మొదలు కాకముందే కేవలం ఆలోచనను నమ్మి డబ్బు పెట్టేవాళ్లు ఉంటారు. వాళ్లనే మనం ఏంజల్ ఇన్వెస్టర్లు అంటాం.
ఏంజల్ ఇన్వెస్టర్లు, ఓకే.
ఇది అప్పు కాదు సుమా, వాళ్ళు కంపెనీలో వాటా తీసుకుంటారు.
అంటే పెట్టుబడి పెడతారన్నమాట.
అవును. ఉదాహరణకు మన టీషర్ట్ కంపెనీ వ్యవస్థాపకుడు, ఇద్దరు ఏంజల్స్ కలిపి ఒక ఐదు కోట్లు సమకూర్చారనుకుందాం.
ఐదు కోట్లు, ఓకే.
దీన్నే సీడ్ ఫండ్ అంటారు. ఇది కంపెనీ బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది. ఇదే కంపెనీకి ప్రారంభ షేర్ క్యాపిటల్ అన్నమాట.
సరే.
ఈ పెట్టుబడికి బదులుగా వాళ్లకు కంపెనీలో ఓనర్షిప్, అంటే షేర్లిస్తారు. మొదట్లో కంపెనీ విలువ ఆ ఐదు కోట్లే.
ఓ, షేర్స్ ఎలా ఇస్తారు? ఏదో లెక్కుంటుంది కదా.
సింపుల్గా చెప్పాలంటే ప్రతి షేర్కు ఒక ముఖ విలువ, ఫేస్ వాల్యూ. ఉదాహరణకు పది రూపాయలు అనుకుంటే మొత్తం మూలధనం ఐదు కోట్లు కాబట్టి యాభై లక్షల షేర్లుంటాయి. ఇవి ఆథరైజ్డ్ షేర్లు.
యాభై లక్షలు.
ఇందులో వ్యవస్థాపకుడికి కొంత, అంటే ఓ ఫార్టీ పర్సెంట్ అనుకోండి. ఏంజల్స్కి ఒక్కొక్కరికి ఫైవ్ పర్సెంట్. మిగిలినవి అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ దగ్గరే ఉంటాయి, భవిష్యత్తులో అవసరం పడొచ్చు.
అంటే వాటా ఇచ్చిన షేర్లని ఇష్యూడ్ షేర్లు అంటారా?
అంతే, కరెక్ట్. ఇష్యూడ్ షేర్లు.
ఇక్కడ విషయం ఏంటంటే ఏంజల్స్ తీసుకునే రిస్క్ చాలా ఎక్కువ కదా. కంపెనీ ఇంకా ఏమీ ప్రూవ్ చేసుకోలేదు, జస్ట్ ఐడియా. వాళ్ళ రిస్క్ వ్యవస్థాపకుడితో సమానమేనేమో.
ఖచ్చితంగా. అందుకే వాళ్ళని ఏంజల్స్ అంటారు. చాలా నమ్మకం ఉండాలి.
సరే, రెండేళ్లు గడిచాయి. బిజినెస్ కొంచెం పికప్ అయింది, లాభాలొస్తున్నాయి. ఇప్పుడు విస్తరించాలి. ఓ ఫ్యాక్టరీ, కొన్ని రీటైల్ స్టోర్లు. దీనికి ఓ ఏడు కోట్లు కావాలి అనుకుందాం. ఇప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారు?
ఆ ఇప్పుడు కంపెనీకి కొద్దో గొప్ప ఆదాయం ఉంది, ట్రాక్ రికార్డ్ ఉంది. సో ఇప్పుడు ప్రొఫెషనల్ ఇన్వెస్టర్లని ఆకర్షించవచ్చు.
ఇలాంటి ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉన్న కంపెనీల్లో పెట్టుబడి పెట్టేవాళ్లని వెంచర్ క్యాపిటలిస్ట్ అంటారు. షార్ట్గా వీసీ అంటాం.
వీసీ. ఓకే, దీన్ని ఏమంటారు?
ఈ ఫండింగ్ని సిరీస్ ఏ ఫండింగ్ అంటారు.
Series A.
ఉదాహరణకు ఒక వీసీ సంస్థ వచ్చి ఏడు కోట్లు ఇచ్చి కంపెనీలో పద్నాలుగు శాతం వాటా తీసుకుందనుకుందాం.
ఏడు కోట్లకు పద్నాలుగు శాతం వాటా.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం చూడండి. పద్నాలుగు శాతం వాటాకే ఏడు కోట్లు ఇచ్చారంటే లెక్క ప్రకారం మొత్తం కంపెనీ విలువ ఇప్పుడు ఎంతైనట్టు?
ఆ, పద్నాలుగు శాతం ఏడు కోట్లు అంటే వంద శాతం యాభై కోట్లు.
ఎగ్జాక్ట్లీ యాభై కోట్లు. ఎక్కడ ఐదు కోట్లతో మొదలైంది, ఇప్పుడు యాభై కోట్లు. ఇది వ్యవస్థాపకుడికి, మొదట్లో వచ్చిన ఏంజల్స్కి భలే బూస్ట్ కదా. వాళ్ల వాటా విలువ ఒక్కసారిగా పది రెట్లు పెరిగినట్టే.
వావ్, ఐదు కోట్ల నుంచి యాభై కోట్లకు అదిరిపోయింది. సరే, ఇంకో మూడేళ్లు గడిచాయి. కంపెనీ ఇంకా సక్సెస్ అయింది. మరిన్ని సిటీస్కి వెళ్ళాలి, ప్రొడక్షన్ కెపాసిటీ పెంచాలి. దీనికొక నలభై కోట్లు కావాలి. ఈ ఖర్చును క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు కదా, సిఏకేఎక్స్.
అవును, సిఏపిఎక్స్. మరి ఇంత డబ్బు ఎలా? ఇప్పుడు కొన్ని ఆప్షన్లున్నాయి. ఒకటి, కంపెనీ సంపాదించిన లాభాల నుంచి కొంత వాడొచ్చు.
అంటే ఇంటర్నల్ ఫండ్స్.
అవును. రెండు, మళ్ళీ ఇంకో వీసీ దగ్గరికి వెళ్ళి మరికొంత వాటా అమ్మి డబ్బులు తెచ్చుకోవడం. దీన్ని సిరీస్ బి ఫండింగ్ అనొచ్చు.
Series B మూడో ఆప్షన్.
బ్యాంక్ నుంచి అప్పు తీసుకోవడం, డెట్ ఫినాన్సింగ్.
ఓకే, మరి మన కంపెనీ ఏం చేసింది?
హ్మ్. మన ఉదాహరణలో కంపెనీ కొంచెం తెలివిగా మూడింటిని వాడుకుంది అనుకుందాం. పదిహేను కోట్లు లాభాల నుంచి పది కోట్లు సిరీస్ బి ఫండింగ్ ద్వారా, దానికి బదులుగా ఓ ఐదు పర్సెంట్ వాటా ఇచ్చారనుకుంది. మిగిలిన పదిహేను కోట్లు బ్యాంక్ లోన్.
ఓకే, మూడింటినీ కలిపారు.
ఇక్కడ గమనించండి, సిరీస్ బిలో ఐదు పర్సెంట్ వాటాకే పది కోట్లొచ్చాయంటే ఇప్పుడు కంపెనీ విలువ ఎంత?
ఐదు శాతంకి పది కోట్లు అంటే వంద శాతంకి రెండు వందల కోట్లు.
సూపర్, రెండు వందల కోట్లు. ఎనిమిదేళ్ల కంపెనీకి ఇది చాలా పెద్ద విషయం.
నిజమే, రెండు వందల కోట్ల కంపెనీ. సరే, ఇప్పుడు కంపెనీకి ఎనిమిదేళ్లు. దేశవ్యాప్తంగా విస్తరించాలి, ఇంకా కొత్త ప్రొడక్ట్స్ తేవాలి, ఫ్యాషన్ యాక్సెసరీస్, కాస్మెటిక్స్ లాంటివి. దీనికి ఓ అరవై కోట్ల క్యాపెక్స్ కావాలి. మరిప్పుడు వీసీలు ఇంత పెద్ద అమౌంట్ ఇస్తారా?
సాధారణంగా వీసీ ఫండింగ్ ఈ రేంజ్లో ఉండదు. అంటే వాళ్ళు ఎర్లీ స్టేజ్కే పరిమితం. ఇంత పెద్ద మొత్తాల కోసం ఇంకాస్త పెద్ద ప్లేయర్స్ వస్తారు. వాళ్లే ప్రైవేట్ ఈక్విటీ సంస్థలు, పీఈ ఫర్మ్స్ అంటాం.
Private equity, P.
వీళ్లు కేవలం డబ్బు ఇవ్వడమే కాదు, కంపెనీ బోర్డులో తమ వాళ్లని పెట్టి స్ట్రాటజీలో, మేనేజ్మెంట్లో కూడా ఇన్వాల్వ్ అవుతారు.
అంటే కొంచెం కంట్రోల్ కూడా తీసుకుంటారు.
చెప్పాలంటే అవును. ఉదాహరణకు ఓ పీఈ సంస్థ వచ్చి పదిహేను శాతం వాటాకు అరవై కోట్లు పెట్టుబడి పెట్టింది అనుకుందాం. దీన్ని సిరీస్ సి ఫండింగ్ అనొచ్చు.
Series C. మరి కంపెనీ విలువ?
పదిహేను శాతానికి అరవై కోట్లంటే మొత్తం విలువ నాలుగు వందల కోట్లు.
పీఈలు సాధారణంగా బాగా నిలదొక్కుకున్న, మంచి ఆదాయమున్న కంపెనీల్లోనే పెట్టుబడి పెడతాయి.
నాలుగు వందల కోట్లు. ఓకే, ఇప్పుడు కంపెనీకి దాదాపు పదమూడేళ్లు అనుకుందాం. పీఈ పెట్టుబడి తర్వాత ఐదేళ్లు. దేశంలో బాగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఇంటర్నేషనల్ మార్కెట్స్. దీనికి చాలా పెద్ద మొత్తం కావాలి. ఒక రెండు వందల కోట్లు అనుకుందాం. ఇంత హెవీ క్యాపెక్స్ ఎలా?
ఆహా, ఇక్కడే చాలా కంపెనీలు ఆలోచించే అతి పెద్ద స్టెప్. అదే initial public offer, I P O.
I P O. ఫైనల్గా అక్కడికొచ్చాం.
అవును. ఐపీఓ అంటే కంపెనీ తన షేర్లను మొట్టమొదటిసారిగా సాధారణ ప్రజలకు అమ్మకానికి పెట్టడం. స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా ఎవరైనా సరే ఆ కంపెనీ షేర్లను కొనుక్కోవచ్చు, అమ్మొచ్చు.
అయితే మనం ఈ కథంతా ఎందుకు చెప్పుకున్నాం? ఎందుకంటే మన అసలు ప్రశ్నకి ఇది బేస్ కదా. ఒక చిన్న టీషర్ట్ ఐడియాతో మొదలైన company angels, Series A, B, C fundings, వీసీలు, పీఈల ద్వారా పొందుతూ ఇంత దూరం వచ్చి, చివరికి ఇంత భారీ విస్తరణకు, ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు కోసం ఐపీఓ వైపు ఎందుకు చూడాల్సొస్తుంది?
మంచి పాయింట్.
అంటే సిరీస్ ఏ అప్పుడో బి అప్పుడో ఐపీఓ చేయొచ్చు కదా, ఇప్పుడే ఎందుకు? ఇంత పెద్దయ్యాకే ఎందుకు?
కరెక్ట్. ఈ ప్రయాణంలో మనం చూసిన కీలక పదాలు angel investor, seed fund, venture capitalist, series fundings, capex, private equity, చివరికి ఐపీఓ. అయితే ప్రతి కంపెనీ జర్నీ ఇలాగే ఉండదు. ఇది ఒక టిపికల్ పాత్ అన్నమాట.
ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఇదే. ఈ కథ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఎలా ఎదుగుతుందో చూపించింది. బాగుంది. కానీ అసలు కంపెనీలో ఐపీఓకి వెళ్లడానికి కారణం కేవలం విస్తరణకు డబ్బు సంపాదించడమేనా? లేక మొదట్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళున్నారు కదా, ఏంజల్స్, వీసీలు, పీఈలు, వాళ్ళు తమ పెట్టుబడికి మంచి లాభం చూసుకుని బయటకు వెళ్లడానికి ఒక మార్గం, ఎగ్జిట్ కల్పించడం కూడా ఒక ముఖ్య కారణమా?
ఆ, అది కూడా చాలా ముఖ్యమైన కారణం. ఎగ్జిట్ స్ట్రాటజీ అంటారు.
అవును. దీని వెనుకున్న స్ట్రాటజీస్ ఏంటి? బహుశా దీని గురించి మనం ఇంకోసారి ఇంకాస్త లోతుగా మాట్లాడుకోవచ్చేమో.